నన్ను నిన్ను నాలో దాచుకున్నావే అర్థమంటి అందాలో ఈ తగ తిన్న తిన్న తందానా అంటుకుంటే ఆరట్లో ఈ తగ తిన్న తగ తందానా పట్టే పిచ్చి పుట్టే పెర్రి ఇట్టే తోసిపోచాలి ఒంటి చెట్టి చప్పట్లో ఈ తగ తిన్న తందానా అల్లుకున్న బంధాలు ఈ తగ తిన్న తగ తిన్న కూచిపూడి ఆడినా పుర్రదాన్ని ఓడింగ్ చేస్తా తగతిన్న తగ్గక తిన్న తందాన్న దాని పేరు ఎల్లో తగతిన్న తకదిన తానా దాని పరువు తీయద్దు ఈ తగతిన్నతక తిన్న తందానా